బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈ స్నాక్ పిల్లలకు కాదు పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల దాకా గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, బటర్ వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకుని అయితే పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టఫింగ్ కోసం అయితే ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగేసుకున్న ఆనియన్స్ ని వేసుకొని అది బాగా వేగిన తర్వాత అయితే అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అలానే కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలిపేసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కలిపెట్టుకున్న చపాతీ పిండిని అయితే ఒక ఏడు చపాతీలాగా చేసేసుకొని ఇలా అయితే చపాతీ మీద గీ ఇంకా ఆయిల్ కలిపేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకుంటే ఇంకో చపాతీని పెట్టుకుంటే అట్లా లేయర్ ఫామ్ అయిన తర్వాత అయితే ఇలా అయితే రెక్టాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ అలానే బాయిల్డ్ ఎగ్ ఉంటుంది, దాన్ని అయితే ఇలా హాఫ్గా కట్ చేసేసుకొని అలా పెట్టేసుకున్న తర్వాత ఎడ్జెస్కి అయితే మైదా పిండితోటి అయితే కొద్దిగా వాటర్ కలిపేసుకొని అయితే దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమే. లో టు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే లోపల అయితే కుక్ అవ్వదు అనమాట. లేయర్స్ కూడా చాలా బాగా వచ్చాయి కదా, టేస్ట్ అయితే మాత్రం సూపర్ టేస్టీగా అయితే ఉంది.